పార్ట్ వన్లో అయితే బ్లౌజ్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఏ విధంగా కొలుసుకోవాలో చూపించాను కదండి. మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది కదా. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకునేసి మనం మూడు వైపులు కూడా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయాలని చెప్పేశాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే ఎగ్జాక్ట్గా మీరు కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ డబుల్ హోల్డ్ మీద ఉంది కాబట్టి మనము మళ్ళీ వచ్చేసి దాన్ని హోల్డ్ చేసేయాలి. అలా హోల్డ్ చేసినప్పుడు మనకి ఫోర్ లేయర్స్గా అయితే అవుతుందండి. మనం హాఫ్ ఇంచ్ అనేది మనకి షోల్డర్ దగ్గర కుట్లలోకి వదులుకోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ అక్కడ మనము మార్కింగ్ చేసుకునేసి మన ఆల్ది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్ది బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి అయితే మీరు ఉక్సులు పట్టి వైపు అయితే తీసుకోవాలండి బ్లౌజ్ని. ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఉక్సులు పట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఎగ్జాక్ట్గా మనం ముడతలు లేకుండా చూసుకొని నీట్గా అనేది సర్ది పెట్టేసుకోవాలి. మిగతా కటింగ్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.